My channel. ఇప్పుడిప్పుడే ప్రభుత్వ పెన్షనర్లందరికీ కూడా ఒక తాజా వార్త అయితే రావడం జరిగిందండి. పూర్తి వివరాలు విందాం. మీరు అయితే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేసినట్లయితే అర్థం కాదండి. పూర్తి వీడియోని అయితే చూడండి. ఒక ప్రభుత్వ ఉద్యోగి సర్వీసులో ఉండగా మరణిస్తే అతనిపై ఆధారపడినటువంటి వారికి పది సంవత్సరాల వరకు లేదా అతను జీవించి ఉంటే అరవై ఏళ్ళు నిండి నిండిన తేదీ వరకు కూడా ముందుగా ఏది వస్తే అది ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అయితే చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో నెంబర్ రెండు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అయితే పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై రెండున ఈ యొక్క ఉత్తర్వులను అయితే జారీ చేయడం అయితే జరిగిందండి. ఇక పదవి విరమణ తర్వాత మరణించినట్లయితే అతనిపై ఆధారపడిన వారికి ఏడు సంవత్సరాల కాలానికి లేదా అరవై ఏడు సంవత్సరాల వయసు వచ్చిన తేదీ వరకు కూడా ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అయితే చెల్లించాలి. ఇక ఉదాహరణకి ఒక ఉద్యోగి యాభై రెండు సంవత్సరంల వయసులో మరణించినట్లయితే ఆ ఉద్యోగి కుటుంబ సభ్యులకి పది సంవత్సరాల పాటు కూడా ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అయితే వస్తుందండి. ఒక ఒకవేళ ఉద్యోగి తన అరవై ఒక సంవత్సరంలో మరణించినట్లయితే ఆ ఉద్యోగికి అరవై ఏడు సంవత్సరంలో వయసు వచ్చే వరకు అంటే ఆరు సంవత్సరాల పాటు కూడా ఈ యొక్క ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అయితే రావటం జరుగుతుంది. ఇక ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ ఏడు సంవత్సరాల నుండి పది సంవత్సరాలకు పెంచడం అయితే జరిగిందండి ప్రభుత్వం. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.